మాకు తెలియదు అప్పుడప్పుడు వచ్చి డబ్బులు ఇస్తుంది మా అమ్మ కనిపించింది ఒకసారి నా మాట చెప్పేది వినదే అది కాదే ఏంట్రా అలా ఉన్నావు ఇంట్లో ఏమైనా గొడవ అయిందా ఇద్దరు కొట్టుకుంటే అది గొడవరా అదే ఒకత్తి మీదడిపోతే పెళ్ళంటారా దాన్నే పెళ్ళంటారు దాన్ని చేసుకుని నా జీవితం మంటగలిసిపోయింది నువ్వు లక్కిరే తప్పించుకున్నావు అరే ప్రతి చిన్న విషయాన్ని భూతంలో వస్తుంది అలా చూస్తే బుద్ధుడు కూడా భూతంలో కనబడతాడు మరి నువ్వు పెళ్లికి ముందులా లేవు మారిపోయావు మరి మారక రోజు యాక్టింగ్ చేస్తూ కూర్చుంటావా అది ఎప్పుడు నచ్చిన స్లో మోషన్ చూడాలంటే మాకు పనులుండవా నేను బ్యూటీ కి వెళ్తున్నా దీనికి ఎందుకురా బ్యూటీ పార్లర్ ముగ్గురు చూపించాలి అనుకుంటున్నావా దీని అందం చూపిస్తుంది నరకం నాకు చూపిస్తుంది దీనికి తోడు ఫోన్ లో ఉన్న అమ్మాయిలు మెసేజ్ అన్ని ఏం చేయాలో అర్థం కావట్లేదు అదేంట్రా ఫోన్ కు లాక్ పెట్టుకోలేదా లాక్ స్క్రీన్ రా నా ఫింగర్ పెడితే పెడతా ఓపెన్ అవదు కానీ మా ఆవిడ ఏం చేస్తుంటారా తెలుసా రేయ్ టైం టైమ్ అయ్యాక కానీ పిల్లలు ఎప్పుడు పెల్తారో తెలియదు ఎప్పుడో పాత క్రెడిట్ కార్డు బిల్ అన్ని లాగి గంగాబాయి కంపెనీ అంటే చెప్పనరా ఏం ఏం చెప్పను ఆడపిల్లలు చదువుకున్న పర్లేదు గాని పిల్లలు మాత్రం చదువుకోకూడదు ఈ జీవితంలో నువ్వు నన్ను అర్థం చేసుకోలేదు ఇలాగ నెలలా చంసు రోజుకో రకంగా ఉంటారు వంద మూడు షిఫ్ట్లు ఇక్కడే ఇక్కడే కూడా అరే ఒక మూడర్థం చేసుకునే లోపు ఇంకో మూడులోకి వెళ్ళిపోతుంటే వెళ్ళి మీరు ఆడదాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు రెస్పెక్ట్ ఇస్తే చాలు ఎందుకంటే ఆడదా మీకు ఎప్పుడు అర్థం కాదు అబ్బో బాగానే కోసిందిరా ఇది చిన్నదే అన్నా వెనుక కూడా కోసింది అది పొడుగ్గ దిగింది అమ్మో ఈ మధ్య ఆడోళ్ళు చాలా వైలెంట్ గా తయారైపోయారా చూస్తే నాన్నకు బాలేదని ఫోన్ వచ్చింది నేను మళ్ళీ కదా సార్ అమ్మ వాళ్ళతోనే ఉంటాను మరి అక్కడే ఉండిపోతే డబ్బులేలా నీకు దాచుకున్న డబ్బు కొంత ఉంది సార్ అక్కడికెళ్ళి ఏదో ఒక ఉద్యోగం చూసుకుంటాను అమ్మా నాన్నకు నేను తప్ప ఎవరూ లేరు నేను వెళ్ళాలి ఇది చేసుకుంటే వాళ్ళని చూసుకోవచ్చు కదా నేను చేస్తున్న పని ఏ రోజు అమ్మా నన్ను తట్టుకోలేదు ప్లీజ్ సార్ వదిలేయండి నువ్వు ఇలా అడుగుతుంటే నాకు బాధగానే ఉంది ఓ పని చేద్దాం ఒక ఇంపార్టెంట్ కస్టమర్ ఉన్నాడు అక్కడికి వెళ్ళు అదే లాస్ట్గా రేపు హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోదు కానీ ఓకేనా థ్యాంక్ యూ బెస్ట్ ఆఫ్ లక్ అదేరా మంజు విషయం ఆ అమ్మాయికి పరువు పోతుందంట వాళ్ళ అమ్మా నాన్నకు తెలియకూడదంట చివరిసారిగా కస్టమర్ దగ్గరికి వెళ్ళింది ఇప్పుడు సడన్ గా అక్కడ పోలీసు రైడింగ్ జరిగి ఆ అమ్మాయి ఫోటో పేరు టీవీలో వస్తే వాళ్ళ అమ్మా ఇంటికి రానిస్తారా రానివ్వరు కదా అప్పుడు పర్మనెంట్గా ఇక్కడే ఉండిపోతుంది మనసు ఏతో మాట్లాడోసారి

నిన్న రాత్రి స్టార్ హోటల్ పై జరిగిన పోలీస్ రైడ్ లో నందిని అనే ఇరవై రెండేళ్ల యువతి వ్యభిచారం చేస్తూ పట్టుబడింది వివరాల్లోకి వెళ్తే తనది వరంగల్ దగ్గరలోని జన్పాక్ అని తెలిసింది బీటెక్ చదువుకుని కూడా అడ్డదారిలో డబ్బు ఎక్కువగా సంపాదించవచ్చనే ఆశతో ఈ వృత్తిని ఎంచుకున్నట్లు మా విలేకరులు చెబుతున్నారు వాడు చాలా తప్పు చేస్తున్నారు ఏదో ఒకటి చేయాలి సత్య నువ్వు విన్నా ఎంత దూరమైనా వెళ్ళు నువ్వేమనుకుంట చెయ్యి వదలదాల్ని నందిని ఎక్కడా నువ్వెవరో నందిని ఫ్రెండ్ని ఇది కూడా అదే పని అవును నాది అదే పని నిన్ను కూడా లోపలయ్యాలా వేయండనా తప్పు చేసినప్పుడు అందరినీ లోపలయ్యండి పోలీస్ లైడ్లో లో దొరికినప్పుడల్లా అమ్మాయి పేరు ఊరు వయసుతో పాటు అన్ని టీవీలో వేస్తారు కానీ ఆ మగాడి పేరు మాత్రం బయటికి రాదు ఎవడు సార్ ఎవడు సార్ ఆ ప్రముఖ పారిశ్రామికవేత్త అని టీవీలో చూపించరు మీరు ఆడదాని పరువు తీస్తారు మగాడి పరువు దాస్తారు నందిని ఎవరితో దొరికిందో వాడిని ఎందుకు అరెస్ట్ చేయలేదు రేడ్ చేసినప్పుడు వాడు అక్కడ లేడు అక్కడ లేనప్పుడు అక్కడ వ్యభిచారం ఎలా జరుగుద్ది హోటల్లో అమ్మాయి ఒక్కతే ఉంటే అది వ్యభిచారం ఎలా అవుతుంది ఏమరుస్తున్నావు క్యా బకరీ లేదు కత్రా కత్రా కాజాంగా నందిని ఎక్కడ నందిని ఎక్కడ సార్ అమ్మాయి సూసైడ్ చేసుకొని చచ్చిపోయింది సార్ చచ్చిపోయింది ఉద్యోగం వచ్చింది సింగపూర్ కు వెళ్తున్నానని చెప్పడం వరకే నాకు తెలుసు ప్రతి నెలా డబ్బులు పంపిస్తుంటే నా కూతురు సింగపూర్ లో ఉందని అనుకున్నాను నిన్న టీవీ చూస్తే తల్లిదండ్రులకి ముఖం చూపించలేక పోతుందని ప్రాణాలు తీసుకుందమ్మా నా కూతురు అలాంటిది కాదమ్మా మా అమ్మాయిని ఆ విన్నావా ఒక నందినియే కాదు కొన్ని వందల మంది అమ్మాయిలు ఈ రాకెట్ లో ఇరుక్కున్నారు ఇక్కడ అలాంటిది ఏమీ లేదు ఉందని చెప్తుంటే లేదంటావేంటి నేను అందులో నుంచి బయటకు దాన్ని వాడి పేరు నారాయణ పట్వారి అమ్మాయిని కిడ్నాప్ చేసి బెదిరించి బ్లాక్మెయిల్ చేసి రాకెట్ నడుపుతున్నాడు వాడిని మనస్ఫూర్తి పట్టుకుని లోపలేస్తావా లేదా అలాంటి రాకెట్ లేదని చెప్తున్నాను కదా అర్థం కావటం లేదా ఎంత ఇస్తున్నాడు నెల నెలానికి ఎంత ఏయ్ అది ఒళ్ళు కొవ్వెక్కి డబ్బు కోసం పడుకునే వేస్య నువ్వు కూడా అదే బాపతి కదా అందుకేనేమో దానికి సపోర్టు అవునన్నా డబ్బు తీసుకున్న మేము వేసిలవైతే అదే డబ్బు తీసుకున్న నిన్నే వనాలి చేతికి గాజులు తొడిగించేత నోళ్ళైపోయామా వంటింటి కొందేళ్లలాగా పందేళ్లైనా తోడేలా తోడేళ్లతో ప్రాణాలే తోడేస్తూ ఉన్నా

వీడియోలు తీయడం యూట్యూబ్ లో పెట్టడం ఆడదాన్ని కాపాడడం రాదు మగా మీరు ఎంపీ కెమెరా నువ్వు నీతో సెల్ఫీ తీయడానికి ఎంపీ కెమెరా చంపేస్తా కొడక సెల్ఫీ అన్న చంపేస్తాం